మహాశివరాత్రిని పురస్కరించుకుని శివశక్తి సేవా సమితి అధ్యక్షులు కొప్పుల కాటం రాజు గౌడ్ ఆధ్వర్యంలో మహాపడిపూజ ఇరుముడి కార్యక్రమం ఎల్బీ నగర్లోని శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామిలు ఆలయంలో ఎంతో అంగరంగ వైభవంగా ఆదివారం జరిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ శివదీక్ష పట్టిన ఎంతో మందికి తమ సంస్థ ద్వారా అన్నం పెడుతున్నామని అన్నారు. ముప్పై ఏళ్లుగా ఈ శివదీక్ష చేస్తున్నామని, అప్పటి నుంచి ఎంతో మందికి కడుపు నిండా అన్నం పెట్టాలనే దృఢ సంకల్పంతో ఈ సంస్థ స్థాపించామని తెలిపారు. ఈ రోజు జరిపిన అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా రెండు వేల మంది పాల్గొన్నారని పేర్కొన్నారు. ఆ పరమశివుడు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ రవీంద్ర గౌడ్ గురుస్వామి, రాజేష్ గురుస్వామి, రాముల గురుస్వామి, వెంకన్న గౌడ్ గురుస్వామి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శివశక్తి అన్నదాన సేవా సమితి గట్టి గత తొమ్మిది సంవత్సరాల నుండి అన్నదాన ప్రోగ్రాం చేస్తున్నాం. ఇది తొమ్మిదవ సంవత్సరం. ఇక్కడ శివస్వాములు మాల వేసుకోనీక చాలా ఆతృతగా ఎదురు చూస్తుంటారు. కానీ వాళ్లకు వీలు లేకుండా మిడిల్ క్లాస్ వాళ్ళు మాల వేసుకోవాలని చెప్పి చాలా కోరిక ఉంటుంది. కానీ మాల వేసుకుంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఆటో నడిపే, రిక్షా కొట్టుకుంటోళ్ళు, ఆటో అడ్డ మీద కూలి చేసుకునే వాళ్ళు, కష్టం చేసుకునే వాళ్ళు వేసుకోవాలని చెప్పి చాలా కోరుకుంటారు. కానీ వాళ్ళు వేసుకోలేకపోతుంటారు. అది మేము దృష్టిలో పెట్టుకొని అన్నదాన శివశక్తి అన్నదాన సేవా సమితి అనే ట్రస్ట్ అన్ని ఏర్పరిచి దానికి ఎక్కడెక్కడ నలుమూలల మన తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రాకించి వచ్చే స్వాములు, ఇక్కడ కర్ణాటక నుంచి వచ్చే స్వాములు హైదరాబాద్ వస్తున్నారంటే ఎల్బీ నగర్ శివశక్తి అన్నదాన సేవా సమితి ఆడిపోతే మాకు షెల్టర్ దొరుకుతుంది, స్నానం చేసుకోవచ్చు, ప్లస్ అక్కడ భిక్ష దొరుకుతుంది. ఫార్టీ వన్ డేస్ మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అని చెప్పి ఇది మేము కొంచెం అయ్యప్ప స్వాములది కొంచెం దృష్టిలో పెట్టుకొని అయ్యప్ప స్వాములు మాలలు వేసుకున్నప్పుడు ఎవరైనా కానీ కొంచెం అన్నదానం పెట్టినాక దేనికైనా కానీ ముందుకు వస్తుంటారు. ఫార్టీ వన్ డేస్ మాల వేసుకున్నప్పుడు రోజు పడి పూజలు జరుగుతుంటాయి కాబట్టి స్వాములకు ఇబ్బంది కాదు. కానీ ఇప్పుడు శివస్వాములు ఒకరు వేసుకోవాలంటే పదివేలు పదిహేను వేలు ఖర్చు వస్తుంది. ఆ ఖర్చుకు భయపడి పరమశివుని ఆయనకు కృపకు ఆయన పూజ చేసుకునిక ముందుకు రావాలి అని చెప్పి ఎంత అనుకున్నా కానీ ఇంకా భక్తితో చేయాలి, ఫార్టీ వన్ డేస్ మండల దీక్ష చేయాలనుకుంటా కానీ కొంచెం ఖర్చుకు భయపడి వాళ్ళు ఉండనీక సెంటర్ లేక వాళ్ళు బాధపడుకుంటే మేము ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫార్టీ వన్ డేస్ నిత్య అన్నదానం చేస్తున్నాం. ఇది తొమ్మిదో సంవత్సరము. నేను మాల వేసుకొని ముప్పై సంవత్సరాలు అవుతుంది స్వామి. ఇక్కడికి నుంచి హైదరాబాద్ నుంచి శ్రీశైలం ఎనిమిది సార్లు నడుచుకుంటూ పోయినా. ఈ శివశక్తి సేవా సమితి మా ఆధ్వర్యంలోనే నడుస్తుంది. నాతోనే ఉన్న స్వాములు వంద నూట యాభై మంది మేము ఒక కుటుంబం లాగుంటాము. అంత శివ సైనికులము, శివ సేవకులము. నాతో పాటు మా శివస్వాములు సేవ చేసుకోవడం నాకెంతో చాలా గర్వకారణము. ఇప్పుడు మాకు శివశక్తి అన్నదాన సేవా సమితికి ట్రస్టుకు సంబంధించి దాతలు బయటోళ్ళు, స్వామి మీరు అన్నదానం చేస్తుర్రు, మా మా వంతు స్వాయం, మా వంతు కృషి మేము చేయనీకి వస్తున్నాం స్వామి, నేను మీ ఎంకంగా ఉన్నాం, ఇంకా మీరు దీంట్లో మీరు ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పి చాలామంది ఫోన్లు చేసి చాలామంది దాతలు వచ్చి మాకు మనోధైర్యాన్ని ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకుపోతుంది స్వామి. ఓం నమః శివాయ.
ఇంతవరకు ఏం లేదు స్వామి, అందిస్తాము, మేమున్నాం స్వామి, మీరు చేయండి, మా వంతు సాయం మేము చేస్తామని చెప్పి వాళ్ళు మాకు ఏమి ఇవ్వకుండా ఆ మాట సాయం చేయడం మల్లికార్జున స్వామి ఆయన మాతోని వాళ్ళతోని మాకు అనిపిస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం స్వామి. ఇది ఒక మాకు సంతోషకరమైన విషయం స్వామి. దాని గురించి గత ఎల్బీ ఎల్బీ నగర్లో పదిహేడు సంవత్సరాలు అవుతుంది స్వామి నేను ఇక్కడ మాలేసుకుని ఉండబట్టి. పదిహేడు సంవత్సరాలు అంటే అన్నదానం స్టార్ట్ చేసి రెండు వేల పదహారులో అన్నదానం స్టార్ట్, పదిహేనులో అన్నదానం స్టార్ట్ చేసినాము. రెండు సంవత్సరాలు స్వయంగా నేను కావాలి పెట్టాలని చెప్పి ఆ పరమశివుడు నాకు ఆయన ఆజ్ఞాపిస్తే ఆయన ఆజ్ఞ మేరకు నేను నాకు చేతనైనంత వరకు నా ఇంట్లోకించి ఎంతో కొంత నేను కష్టం చేసిన దాంట్లో ఒక పది మందికి సేవ చేసుకోవాలి, ఒక పది మందికి అన్నం పెట్టాలని చెప్పి దృక్పథంతో ముందుకొచ్చి పెట్టిన స్వామి ఇంతింతై కొండింతై చెట్టింతై అన్నట్టు ఈరోజు సాక్షాత్తు పరమశివుడు దగ్గరుండి నా అన్నదానం జయప్రదం చేస్తున్నట్టు నేను భావిస్తున్నాను సార్.